MRPS
ఈరోజు ఈరోజు వేల్పూర్ మండల కేంద్రంలో ముప్పైవ ముప్పై ఒకటవ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా, అదేవిధంగా సామాజిక ఉద్యమాల ఉద్యమాల పితామహులు పద్మశ్రీ అవార్డు గ్రహీత శ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారి పుట్టినరోజు సందర్భంగా వారికి వేల్పూర్ MRPS మండల కమిటీ మరియు వేల్పూర్ గ్రామ శాఖ ఆధ్వర్యంలో వేల్పూర్ మాదిగ సంఘ పెద్ద మనుషులు మరియు సభ్యులు, అదేవిధంగా మోచి సంక్షేమ సంఘ సభ్యులు, అధ్యక్షులు, అదేవిధంగా MRPS కార్యకర్తలు ఆనందంగా మందకృష్ణ గారి జన్మదిన వేడుకలను జరుపుకుంటూ ఆనందం వ్యక్తం చేస్తూ కేక్ కట్ కట్ కేకు కట్ చేయడమైనది. దీనికి ముఖ్య భాగంగా ముప్పై ఏళ్ళుగా తన యొక్క శ్రమను నమ్ముకొని పోరాడి ఎస్సీ వర్గీకరణ అంశమును సాధించినటువంటి అపర భగీరథుడైన మందకృష్ణ మాదిగ గారు, అదేవిధంగా ఆయన యొక్క ఆశయాలను, అంబేద్కర్ యొక్క ఆశయాలను, పూల యొక్క సిద్ధాంతాలను వారు జగ్జీవనం యొక్క జగ్జీవనం ఏదైతే పార్లమెంట్లో పొందుపరిచినటువంటి పది సంవత్సరాల వర్గీకరణ సమయాన్ని అవన్నీ దృష్టిలో పెట్టుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఒత్తిడి తెస్తూ ఈ యొక్క వర్గీకరణను సాధించిన సందర్భంగా ఇవే మా యొక్క ఆర్థిక జన్మదిన శుభాకాంక్షలు మందకృష్ణ మాదిగ గారికి. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వేల్పూర్ గ్రామ శాఖ అధ్యక్షులు సర్లపల్లి రాహుల్ మాదిగ, అదేవిధంగా ఉపాధ్యక్షులు బోయిడు వంశీ, అదేవిధంగా గ్రామ మాదిగ సంఘం పెద్ద మనుషులైనటువంటి ఆరుగురు సభ్యులందరికీ మరియు ఇక్కడ పాల్గొన్నటువంటి మాజీ వీడీసీ అధ్యక్షులు నల్లూరు విజయ్ గారు, అదేవిధంగా మోచి సంఘ అధ్యక్షులు అధ్యక్షులు ప్రభాకర్ గారు, జిల్లా కార్యదర్శి కొట్లేపు కొట్లేపు రాష్ట్ర కార్యదర్శి కొట్లేపు సుధాకర్ గారికి మా యొక్క వేల్పూర్ మండల కమిటీ MRPS తరఫున జై భీములు, జై మాదిగా, జై జై మాదిగా, MRPS.